అన్ని కీళ్ల సంబంధిత సమస్యలకు రీజనార్థోస్పోర్ట్ హైదరాబాద్లో అధునాతనమైన సర్జరీ లేని వైద్యం.
నా రూటే సపరేట్ అనే తండ్రి డైలాగ్ ఆయన చిన్న కొడుకు బాగా వంట పట్టించుకున్నాడట. ఇంకా చెప్పాలంటే విచ్చలవిడిగా వాడేస్తున్నాడట. రావడం, రచ్చ చేయడం, వెళ్ళిపోవడం కామన్ అయిపోయింది. అసలు Manchu Manoj మనసులో ఏముంది? రొటీన్ చెకప్ కోసం వెళ్ళిన పోలీసుల మీదకి ఎందుకు తిరగబడాల్సి వచ్చింది? మంచు కుటుంబ కథా సమరం మీద పోలీసులు ఏమంటున్నారు? కథ ఎలాంటి మలుపులు తిరగబోతోంది?
ఆస్తుల కోసం కాదు, ఆత్మ గౌరవం కోసమేనంటూ Manchu Manoj చేస్తున్న హడావిడి అటు సినీ పరిశ్రమ, ఇటు సొంత జిల్లా చిత్తూరులో హాట్ హాట్గా మారిపోతోంది. మొదట్లో ఇదేదో వాళ్ళ ఇంటి వ్యవహారం, తండ్రి కొడుకులు అన్నదమ్ములు రచ్చలే అనుకున్నారంతా. కానీ రాను రాను ఇదేదో అతిలా మారుతోందని, ఇరు వర్గాలు తెగేదాకా లాగుతూ ఉండడం, రచ్చ చేసుకుంటూ మీడియా అటెన్షన్ కోసం పాకులాడుతూ ఉండడం లాంటివి ఎబ్బెట్టుగా మారుతున్నాయి అన్న టాక్ మొదలైంది. మరీ ముఖ్యంగా మనోజ్ ఎందుకిలా చేస్తున్నారు, మాస్టర్ ప్లాన్ ఏంటో అర్థం కావడం లేదు అన్నది పరిశీలకుల మాట. హైదరాబాద్లో మొదలైన మంచు మంటలు ప్రస్తుతం ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చేరుకున్నాయి. దాడులు, ప్రతిదాడులు, ప్రతిఘటించడాలు, పరస్పర ఫిర్యాదులతో రక్తి కడుతోంది మంచు ఫ్యామిలీ డ్రామా. చివరికి సంక్రాంతి టైంలో పెద్దల్ని తలుచుకుంటూ చేసుకునే పూజల విషయంలో సైతం హైడ్రామా నడిచింది. ఆ టైంలో గేట్లు దూకడాలు, రాళ్ల దాడులతో లాఠీ చార్జీల దాకా వెళ్ళింది వ్యవహారం. ఇక కొత్తగా ఈ నెల 13న మోహన్ బాబు యూనివర్సిటీ ఎదురుగా ఉన్న రెస్టారెంట్ను మోహన్ బాబు బౌన్సర్లు ధ్వంసం చేశారన్న విషయం తెలుసుకున్న మనోజ్ అక్కడికి వెళ్లి పరిశీలించడమే గాక చుట్టుపక్కల షాపుల యజమానులతో మాట్లాడారు. అక్కడ హాస్టల్స్లో ఉంటున్న విద్యార్థులను ఎంబీయూ సిబ్బంది దోచుకుంటున్నారని ఆరోపించారు. ఒక్కో విద్యార్థి నుంచి 10,000 రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారన్నది మనోజ్ ఆరోపణ. ఆ విషయమై పోలీస్ కంప్లైంట్ సైతం ఇప్పించారు. ఇక తాజాగా రాత్రి 10:30 టైంలో భాకరాపేట లేక్ వ్యాలీ రిసార్ట్లో ఉన్న మనోజ్ దగ్గరకు వెళ్లిన ఎస్ఐ రాఘవేంద్ర ఇక్కడ ఎందుకుంటున్నారని ప్రశ్నించడంతో మనోజ్ ఫైర్ అయ్యారు. రాత్రి సమయంలో సైరన్ వేసుకునొచ్చి ప్రశ్నిస్తూ తమని ఇబ్బంది పెట్టడం ఏంటంటూ నేరుగా పోలీస్ స్టేషన్ ముందే బైఠాయించడం కలకలం రేపింది. అయితే తాను అరెస్టు చేయడానికి రాలేదని, ఎవరున్నారు, ఏం చేస్తున్నారు అన్న వివరాల కోసమే వచ్చానని ఎస్ఐ చెప్పినా వినకుండా మనోజ్ నానా హంగామా చేయడంపై విమర్శలు రేగుతున్నాయి. ఎందుకిలా అంటే ఆయన సన్నిహితులకు సైతం క్లారిటీ లేదంటున్నారు. కేవలం అన్న విష్ణు మీదున్న కోపంతోనే ఇలా చేస్తుండొచ్చు అన్న చర్చ జరుగుతోంది చిత్తూరు పొలిటికల్ సర్కిల్లో. యూనివర్సిటీలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నిస్తే తండ్రి దగ్గర తనను శత్రువుగా క్రియేట్ చేశారని, అన్న విష్ణుదే అందులో కీ రోల్ అన్నది మనోజ్ వెర్షన్ గా తెలుస్తోంది. అలాగే రచ్చంతా ఎందుకని తండ్రి అనుకునేలాగా ఏదో ఒకటి చేసి ఆయన పిలిస్తే వెళ్లి మాట్లాడుకోవాలి అన్న ప్లాన్ కూడా ఉండి ఉండొచ్చు అంటున్నారు కొందరు. కానీ మోహన్ బాబు మాత్రం వరుసగా జరుగుతున్న పరిణామాలపై ఎక్కడా స్పందించడం లేదు. తాజాగా గొడవ కూడా తండ్రి అటెన్షన్ను తన వైపునకు తిప్పుకునే పనిలో భాగంగానే చేసి ఉండొచ్చు అంటున్నారు. లేకుంటే రొటీన్ తనిఖీలకు వచ్చిన పోలీసులను చూసి తనను అరెస్టు చేయడానికి వచ్చారంటూ ఓవర్ యాక్షన్ ఎలా చేస్తాడంటూ గుసగుసలాడుకుంటున్నారట.
రాను రాను మంచు కుటుంబ వ్యవహారం ఇటు పోలీసులకు కూడా తలనొప్పిగా మారుతోందని అంటున్నారు. ఇంటి గుట్టు వీధికేసుకుని కేసులు, దాడులు అంటూ ఎప్పుడు ఎవరొచ్చి ఆందోళన చేస్తారో తెలియని పరిస్థితుల్లో పోలీసులు వీళ్ల మీదే ఎక్కువ ఫోకస్ పెట్టాల్సి వస్తోందన్నది డిపార్ట్మెంట్ టాకట. మనోజ్ ఒకటి చేస్తే విష్ణు ఇంకొకటి చేస్తున్నారని, బౌన్సర్స్తో హోటళ్లు ధ్వంసం లాంటి ఘటనల కారణంగా శాంతి భద్రతల సమస్యలు సైతం తలెత్తుతున్నాయంటూ పోలీసులు సైతం తల కొట్టుకుంటున్నారట. సుబ్బి పెళ్లి ఎంకి చావుకొచ్చింది అన్నట్టుగా మంచు ఫ్యామిలీ రచ్చ మాకు తలపోటుగా మారిందన్నది కొందరు స్థానిక పోలీసులు మాటగా తెలుస్తోంది. ఈ కుటుంబ కథా సమరానికి ఎప్పుడు ఎండుకాడు పడుతుందో చూడాలంటున్నారు పరిశీలకులు.